తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే నంది అవార్డ్స్ ఉండనో, సో అదే ప్లేస్ లో ప్రతిష్టాత్మకంగా ఆ ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి పేరు మీద తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అని చెప్పేసి ఒక అవార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇచ్చారు. అయితే ఈ అవార్డ్స్ ఇస్తున్నటువంటి క్రమంలో తెలంగాణకు చెందినటువంటి చాలా మంది కళాకారులకు, నటీనటులకు అన్యాయం జరిగింది. ఎక్కువ తెలంగాణ వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వలేదు, మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ ఇచ్చారని చెప్పేసి కొన్ని విమర్శలు వచ్చినాయి. చాలా చర్చలు అయితే దీని గురించి నడిచినాయి. సో అదొకటే కాకుండా అదే స్టేజ్ మీద, అవార్డ్స్ ఇస్తున్నటువంటి స్టేజ్ మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా అందరికి అవార్డ్స్ ఇచ్చినా కానీ మన తెలంగాణ లోకల్ పిల్లగాడు మన రాహుల్ సిప్లిగంజ్కి ఏమి ఇవ్వలేదు. భట్టి విక్రమార్క గారు ఏదైనా మన పిల్లానికి కూడా ఇస్తే బాగుంటుందని చెప్పేసి నవ్వుకుంటా అదే స్టేజ్ మీద ఒక మాట అన్నాడు. సో అప్పటికే దాని గురించి చర్చలు నడుస్తున్నాయి. సో ఎందుకు ఇవ్వలేదు మరి అని చెప్పేసి అయితే దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు తెలంగాణ కళాకారులకు సంబంధించి. రాహుల్ సిప్లిగంజ్ కు ఈ రోజు బోనాల పండుగ సందర్భంగా అతనికి కోటి రూపాయల నజరన ఇస్తూ ఒక అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులు చాలా మంది అయితే హర్షిస్తున్నారు. సో ఇదే తరహాలో తెలంగాణలో ఉన్న వారికి తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డ్స్ కానీ ఏదైనా ప్రదానం చేసేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే బాగుంటది. ఎందుకంటే ఆంధ్ర వాళ్లకు ఆంధ్ర సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అక్కడ ప్రభుత్వం ఉంది, అక్కడ డిప్యూటీ సీఎం కూడా స్వయానా ఒక నటుడే ఉన్నాడు కాబట్టి సో వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళు అక్కడ చూసుకుంటారు. వాళ్ళైతే మన తెలంగాణలో పిలిచి మరి అవార్డ్స్ ఇచ్చే అవకాశం ఆస్కారం ఉండదు. కాబట్టి కనీసం మన ప్రభుత్వం ఇక్కడున్న కళాకారులకు కావచ్చు, కవులకు కావచ్చు, ఉద్యమకారులకు కావచ్చు, వీళ్ళు కొంచెం ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటివి చేస్తే బాగుంటుందని చెప్పి చర్చించుకుంటున్నారు. సో ఈ అంశం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.